ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉదయం పదకొండు గంటలకు ap cabinet meeting ప్రారంభం. అవును, ఉదయం పదకొండు గంటలకు ap cabinet meeting ప్రారంభం కాబోతూ ఉంది. సో పలు కీలక అంశాలపై చర్చిస్తారని చెప్పేసి తెలుస్తూ ఉందన్నమాట. ఈ క్యాబినెట్ మీటింగ్లో ముఖ్యంగా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలని చెప్పేసి నిపుణులందరూ కూడా ఆల్రెడీ రిక్వెస్ట్ చేయడం అయితే జరిగింది. ఆల్రెడీ ఇటీవల మనం చూసుకుంటే గవర్నర్ గారిని కూడా కలవడం అయితే జరిగిందనమాట. ఉద్యోగ సంఘాలు ఉద్యోగ సంఘాలు గవర్నర్ గారిని కలిసి ఖచ్చితంగా ఈ క్యాబినెట్ మీటింగ్లోనే పిఆర్సీ కమిషన్ చైర్మన్ని ప్రకటించాలని చెప్పేసి దీనిపై ఒక నిర్ణయం చేయాలని చెప్పేసి కోరడం అయితే జరిగింది. ఈ నేపథ్యంలో ఉదయం పదకొండు గంటలకు ap cabinet meeting సమావేశం అయితే కాబోతోందన్నమాట ఏపీలోని. సో దానికి సంబంధించి సో ఈ పరిణామాల మధ్య ఖచ్చితంగా ఉద్యోగులకు సంబంధించి న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఉద్యోగ సంఘాలని కూడా గవర్నర్ గారిని అయితే కలవడం జరిగింది. సో ఏది ఏమైనా మనకి ఉదయం పదకొండు గంటలకు cabinet meeting అయితే ప్రారంభం కాబోతుంది. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఉద్యోగులకు సంబంధించి నిర్ణయాలు రాకపోతే తర్వాత యాక్షన్ ప్లాన్ వేరే ఉంటుందని చెప్పేసి అయితే ఆల్రెడీ నాయకులు అయితే చెప్పడం జరిగింది. సో మనం చూసుకోవచ్చు, నిన్న సూర్యనారాయణ గారు అయితే కలవడం జరిగిందనమాట గవర్నర్ గారిని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి, సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.